ఓం శ్రీ దత్తాత్రేయ స్వామియే నమః. కర్ణాటక జిల్లా కురుపురంలో స్వామివారు కొలువై ఉన్నారు. ఇక్కడ వల్లభాపురం దిగి కృష్ణానదిలో నుంచి స్వామివారి దగ్గరికి వెళ్ళాలి. పడవల మించి తీసుకెళ్తారు. చాలా చాలా బాగుంటుందండి పడవ మించి వెళ్తుంటే. దేవతలకు మహర్షులకు సహితం జ్ఞానబోధ చేసిన వారు దత్తాత్రేయ స్వామి. ఈ మొదటిదైన శ్రీపాద శ్రీవల్లభుల వారి అవతారం స్వామిది. అలాంటి పాదస్పర్శ అయిన పునీతమైనదే. అలాంటి స్వామి పాద పూజ స్పర్శ పునీతమైనది ప్రదేశం రాయచూర్ జిల్లా ప్రదేశంలో శ్రీపాద శ్రీవల్లభుల స్వామి. ఇక్కడ సద్గురువు పాదాలు ఆశించమని ఆ దేవాదేవతలు ఆశీర్వదించారంట. గురువు పాదాలు పట్టుకుని మొక్కుకుంటే మన పూర్వజన్మ ఇవన్నీ గుర్తు వస్తాయని నమ్మకం. పాదుకుల క్షేత్రం కురుపురం. అనేక మంది మహర్షులు సిద్ధులు నదిలో దగ్గర తపస్సు చేసుకున్నట్టుగా తల పురాణం. శ్రీక్షేత్రం కర్మభూమిగా పిలువబడుతుంది. వైష్ణవ శక్తి క్షేత్రాలు అలనారుతున్నాయి ఇక్కడ. నదీ తీరంలో వెలిసిన క్షేత్రం ఇది. కృష్ణానది స్వామివారి పాదాలను స్పర్శించినట్టుగా ఆరాటపడుతున్నది. స్వామివారి లీలా వైభవాన్ని కృష్ణమ్మ తల్లి పడుతున్నట్టుగా చాలా విశేషం. చేరుకోవాలంటే అడ్డుగీతగా నిలబడిన కృష్ణమ్మ తల్లి మధ్యలో ఈ ఆలయం నిర్మించబడింది. గురుదీపం అని కూడా పిలుస్తారు. కర్ణాటక సరిహద్దులో రాయచూరు నదిలో కురుపురం కనిపిస్తుంది. నుంచి వెళ్ళిన కృష్ణానది అడ్డుగా ఉంటుంది. అడ్డు కృష్ణానది దాటి వెళ్ళాలి. లోతుగా అడ్డు ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. కృష్ణానది ఒడ్డున ఇటు అవతలకి వల్లభాపురం, ఇటువైపు కృష్ణానది ఇవతల వల్లభాపురం అని, అవతల కురుపురం అని పిలువబడుతుంది. శ్రీపాద వల్లభుల వారు తపస్సు చేసుకున్న భూమి ఇది. తపోభూమి అని పిలువబడుతుంది. పడవల మీద ప్రయాణిస్తూ ఆ గోపురం చూస్తూ ఉంటే, నదిలో ప్రవహిస్తుంటే ఆహ్లాదంగా ఉంటుంది. రాజగోపురం పాదబల శ్రీపాద వల్లభులని పిలువబడుతుంది. గోపురంపై శంకు చక్రాలు కనిపిస్తూ ఉంటాయి. దాటగానే సిద్ధక్షేత్రము ఒక దివ్యక్షేత్రములో అడుగుపెట్టినట్టుగా ఉంటుంది. పెట్టిన భావం కలుగుతుంది. కొన్ని సంవత్సరాల పాటు తపస్సు చేశారని స్వామివారు.
వారు తిరగాడినది. ఇక్కడంతా వారు సూక్ష్మ రూపంలో తిరుగుతుంటారని ప్రజలు విశ్వసిస్తుంటారు. భక్తులు విశాలంగా నడుస్తూ ఉంటారు. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చిత్తన దిగంబర అంటూ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. శతాబ్దంలో తొలి ఆలయంగా నిర్ణయించారు. ఈ ఆలయాన్ని విస్తరించగా జరిగింది. స్వామివారి పాదుకలు దర్శించుకుంటాం. పాదుకా క్షేత్రంగా అంటారు. పాదుకా క్షేత్రం అని అంటారు. దేవతా స్వరూపం వల్ల సకల దేవతలను పూజించిన ఫలితం ఉంటుంది. మొదలైన స్వామివారి ప్రయాణం కురుపురం వరకు పిఠాపురం, ఒకప్పుడు పీఠికాపురంగా గ్రామంలో సుమతి అప్పలరాజు 1300 దంపతులకు జన్మించారు. జన్మించిన ఆ స్వామి ప్రదర్శించారు. తన 16వ ఏటని దర్శిస్తుంటూ వెళ్ళారు. పురం చేరుకున్నారు. తపస్సును ఆచరించారు. ప్రత్యక్ష సాక్ష్యం కృష్ణానది తీరం ఆ స్వామివారికి ఫలితం. స్నానమాచరించి స్వామివారి దర్శనంకి వెళతారు. చేసిన భూమిలోని ఇక్కడ ఉదయం 6 గంటల నుండి 12 గంటల వరకు, సాయంత్రం 5 గంటల నుంచి 8 గంటల వరకు స్వామివారిని తలుపులు తీసి ఉంచుతారు. సాయంత్రం 6 గంటలకు స్వామివారికి హారతి ముందుగా ఇక్కడ చెట్టు, ఔదుంబర చెట్టు వృక్షం దగ్గర ఇస్తారు. చెట్టు కింద నివసిస్తూ ఉంటారు. ఈ మర్రి చెట్టు కాడ సాయంత్రం 6 గంటలకు హారతిస్తారు. తర్వాత స్వామివారి ఆలయంలో హారతిస్తారు. కూడా చూసామండి, మేము కూడా అందుకున్నాము. చాలా సంతోషం అనిపించింది. ఆ ప్రదేశంలో స్వామివారి పాదుకలు, ఆయన విగ్రహం హారతి ఎంత ఆనందంగా ఉంటుందండి. ఇచ్చే హారతి ఎంత బాగుంటుంది. ఇచ్చే హారతిని చూస్తుంటే చాలా బాగుంటుందండి. భక్తులు కూడా చాలామంది వస్తారు ఇక్కడికి. శరణం శ్రీపాద శరణం శ్రీపాద శరణం భజే, శ్రీపాద శరణం శ్రీపాద శరణం భజే, శ్రీపాద శరణం శ్రీపాద శరణం శ్రీపాద శరణం భజే, శ్రీపాద శరణం శ్రీపాద శరణం భజే.
కన్వేశ్వరాయ శ్రీపాదరాయ దత్తావధూత శ్రీవల్లభాయ శ్రీపాద శరణం భజే, శ్రీపాద శరణం, శ్రీపాద శరణం భజే. దత్తాత్రేయ స్వామి విష్ణువు నీవే శ్రీవల్లభాయ, శివుడువు నీవే శ్రీపాదరాయ, నరసింహావతారం శ్రీవల్లభాయ శ్రీపాద శరణం భజే, శ్రీపాద శరణం, శ్రీపాద శరణం భజే. శ్రీపాద శరణం, శ్రీపాద శరణం, శ్రీపాద శరణం భజే, శ్రీపాద శరణం, శ్రీపాద శరణం భజే. హారతి తీసుకున్న తర్వాత స్వామివారి ఆలయంకి వచ్చేసినాక ఇక్కడ దీపాలు వెలిగించేసుకొని స్వామివారి హారతి కూడా ఇస్తాను. నేను చిన్నగా తీశానండి గర్భాలయం దర్శనం. స్వామివారు లింగ రూపంలో ఉంటారండి. ఇక్కడ పాదుకలు స్వామివారి అన్నదానం చేస్తారు. సాయంత్రం అల్పాహారం టిఫిన్ పెట్టారండి ఇక్కడ. ఆ రోజు ఉప్మా పెట్టారు, తిన్నాము కూడా. అందరికీ పెడుతున్నారు. ఏ లోటు ఉండదండి, మంచిగా పిలిచి పెడతారండి. చాలా సంతోషం అనిపిస్తుంది. ఆ తర్వాత క్షేత్ర దర్శనం అయ్యాక మళ్ళీ పడవలోని వల్లభపురం చేరుకొని బస్సులు ప్రయాణం చేసుకుంటారు.
దేవదత్త శ్రీ గురుదేవదత్త.
శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. ఆ తర్వాత వల్లభపురం రాగానే ఇక్కడ శివదర్శనం, సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి, సచ్చిదానంద సద్గురు సాయినాథ స్వామి దర్శనం కూడా చేసుకున్నామండి. క్షేత్రాలు ఉన్నాయి. మనం 2 రోజులు ఉంటేనే చూడగలుగుతాం. ఓం శ్రీ దత్తాత్రేయ స్వామి నమః.